నమస్కారం అండి. భర్తృహరి గారి నీతి శతకంలో 7వ పద్యము భావము వినిపిస్తున్నది మీ విజయభాస్కర్. యదా కించిజ్ఞోహం దిప ఇవ మదాంధః సమభవం తదా సర్వజ్ఞోస్మీత్యభవదవలిప్తం మమ మనః. యదా కించిత్ కించిద్ బుధజన సకాశాదవగతం తదా మూర్ఖోస్మీతి జ్వర ఇవ మదో మే వ్యపగతః. భావం: నాకేమీ తెలియని కాలంలో అంతయు తెలిసిన సర్వజ్ఞునిగా భావించుకుని మదగజములా విర్రవీగాను. తదుపరి ప్రాజ్ఞుల వల్ల కొద్దిగా తెలుసుకున్నంతనే నేను మూర్ఖుడినని, నాకేమీ తెలియదని గ్రహించి జ్వరము తగ్గి కుదుట పడినట్లుగా నన్ను ఆవరించి ఉన్న గర్వము వదిలి సుఖించాను. సమాప్తం. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనము ఉంటాం.